ఫస్ట్ ఆర్పి పట్నాయక్ పాట పాడితే ఎలా ఉంటుందని.
వాన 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 నీలాకాశంలోన నీతో చిందేసి ఆడనా, ఈ ఊసుకే ఇక ఊసులాడిపోయా. వాన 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 నీలాకాశంలోన నీతో చిందేసి ఆడనా.
ఇక ఇప్పుడు సిద్ధు శ్రీరామ్.
ఇంతగా నా వేట ఉంటే ఇంతగా నా కోసం వచ్చావు, ఇంకో ఆశ ఇంకో శ్వాస లేకుండా చేశావు, మాటల్లోని మానాలన్నీ మాయతోటి నాగావు, నా కోసం మారావా నువ్వు, లేదా నన్నే మార్చేసావా నువ్వు.
ఇప్పుడు గద్దర్.
అదిగో భూతల్లి, భూమిని ముద్దాడిన ఆ భూతల్లి పిల్లలకి జన్మనిచ్చింది. పొడుస్తున్న పొద్దు మీద బల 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 బల. అదిగో వలస దొరలు, తన భూమి వలస దొరలు భూమిని దోచుకొని మమ్మల్ని గెంటేశారు.
ఇంకా ఇప్పుడు 7/G Brindavan కాలనీలో హీరో రవికృష్ణ అని.
అయ్యో అనిత అనిత నన్ను లవ్ చేయి అనిత, చిన్నప్పటి నుంచి మా నాన్న నన్ను గొడ్డుని బాదినట్టు బాదాడు, అందుకే నాకు నచ్చింది చేశాను, తప్పో రైటో ఆలోచించలేదు, అందుకే ఇంకా నేనంత ఇష్టం లేకపోతే నేను నిన్ను డిస్టర్బ్ చేయను. ఊరికి వెళ్తే అత్త కూతురు మామ కూతురు దొరకకుండా పోదు. Bye bye Anitha.
పుట్టలని పాప మీద నీకెంత ప్రేమ ఉంటే 1000 నువ్వు 30 ఏళ్ళు పెంచుకున్నారా, నా పిల్ల మీద నాకెంత ప్రేమ ఉంటాలిరా. రాయ్, ఇప్పుడు నా ఇంట్లోంచి బంగారం పట్టుకెళ్ళిపోరా, నేను ఫీలమ్మను మళ్ళీ కొనుక్కుంటాను. రాయ్ స్వప్న ఉరుమైతే నేను మెరుపునిరా. ఆ స్వప్న సంక్రాంతి ముక్కైతే నేను గొప్పెమ్మనిరా. గంగిరద్దొచ్చి గొబ్బెమ్మని పిండేసినట్టు తాగుంటే గొబ్బెమ్మని తొక్కేసావురా.
ఇప్పుడు బాలకృష్ణ.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటావు, అన్నీ అవుతాయా ఏమిటి? ఇక ఏదో అనుకున్నారు కానీ అప్పట్లో లాలా గారు ఏదో చేశారు, ఇంకా నాతోని అవన్నీ కాలేదు. కానీ నేను మామూలుగా మీలాగా నేను బియ్యం మెతుకులు తిని పెరగలేదురా. హైబ్రిడ్ విత్తనాలు తిని మొలతాడు ఊడబీకిన వంశమురా మాది. మా నందమూరి వంశము ఏదో పెద్ద హైబ్రిడ్ వంశము.
Last and final Shinde.
నేను పాట పాడితే అందరూ చెవులు మూసుకుంటారు. ఒక మారు కలిసిన అందం దుర్గా. అందుకనే నేను కొట్టే కొబ్బరికాయ నిజమైతే నేను కట్టే తాయెత్తు నిజం, నువ్వు కట్టే దండం నిజమైతే నేను పెట్టే దండము నిజం. Thank you.